Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజున ప్రభు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానము లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు. హల్లెలూయా. మనుషులకి ఏదైతే అసాధ్యమో దేవుడు దాన్ని చేయగలడు. దేవునికి అది సాధ్యం. నీ యొక్క ఆరోగ్యపరమైన విషయంలో డాక్టర్స్ ఇంకా అది మేము చేయలేం, అసాధ్యం నువ్వు కోలుకోవడం, నీ వ్యాధి బాగుపట్టమని నీ యొక్క వ్యాధి విషయమైనటువంటి రిపోర్ట్స్ని చూసి ఆ విధంగా చెప్పి ఉండొచ్చు. మనుషులకి అది అసాధ్యము, కానీ నీ దేవుడు మనిషి కాదు, ఆయన అసాధారణమైన శక్తిమంతుడు. ఆయన మహా గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి ప్రభువై ఉన్నాడు. మనుషులు చేయలేనిది నీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చేయగలడు. ఆయనకి సమస్తమును సాధ్యమే. నీ గర్భమును తెరవడం, నీ రోగము నుంచి ప్రభు నిన్ను విడిపించడం. ఈ లోక మనుషులు వాళ్ళు ఎంత గొప్పవారైనా, ఎంత గొప్ప రాజకీయ నాయకుడైనా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి అయినా, ధనవంతుడైనా, మనుషులు చేయలేనటువంటి సహాయం, మనుషుల ద్వారా జరిగినటువంటి కార్యములు ప్రభువు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. Receive this word. మీ జీవితంలో మనుషులు చేస్తా అని మాటిచ్చి మాట తప్పారేమో, కానీ ప్రభు చెప్తున్నాడు, మనుషులు చేయలేకోకుండా ఉన్న కార్యాలు, మనుషుల ద్వారా జరక్కోకుండా ఉన్న కార్యాలు నేను చేయబోతున్నాను. చాలామంది ఈ విధంగా అంటారు, మేము చాలామంది మనుషులను ఆశ్రయించాం కానీ వాళ్ళు మాకు సహాయం చేస్తాము అని చెప్పి చెప్తున్నారు, కానీ ఏ సహాయం వారి దగ్గర నుంచి మాకు రావట్లేదు. మనుషులు మాట తప్పుతారు, మనుషులు రోజులు గడుపుతూ ఉంటారు, చేస్తాం చేస్తాం చేస్తామని. కానీ నీ దేవుడు, నీ ప్రభు అలాంటి వాడు కాడు. ఆయన నమ్మదగినటువంటి వాడు, ఆయన శక్తి కలిగినటువంటి వాడు. మనుషులకి అసాధ్యమైన కార్యాలని దేవుడు చేయగలడు, ఆయనకి సాధ్యం. సో మీరు నమ్మండి, నా ప్రభువునే ఈ రోజు నుంచి ఆశ్రయిస్తాను, ఆయన నా జీవితంలో ప్రతిదాన్ని సాధ్యపరుస్తాడు, ప్రతిదాన్ని చేయగలడు అని కళ్ళు మూసుకొని ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పు జరగాలని ప్రార్థించబోతున్నాను. కళ్ళు మూసుకుందామా? యేసుక్రీస్తు ప్రభు నీకు స్తోత్రం. అవును ప్రభు, మనుషులకు అసాధ్యమైన నువ్వు చేయగలవయ్యా. నీకు అసాధ్యమైందంటూ ఏది లేదు. ఎన్నో అద్భుతాలను మీరు చేశారు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించుకుంటూ వచ్చారు. నీ బిడ్డల జీవితంలో ప్రభా మనుషులను ఆశ్రయించి చాలా సమయాన్ని వృధా చేసి ఉన్నారు. మనుషులను ఆశ్రయించి చాలా కాలం గడిచిపోయింది ప్రభా. తండ్రి, ఎలాంటి విధమైన మేలు లేదు, ఎలాంటి విధమైనటువంటి సహాయం లేదు. ఈ రోజు నుంచి మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా మనుషులు చేయలేకోకుండా ఉన్న కార్యాలు నువ్వు చేస్తా అని మాట్లాడుతున్నావు. మనుషులకి అసాధ్యమైన నువ్వు జరిగిస్తా అని చెప్తున్నావు, నీకు సాధ్యమని చెప్తున్నావు. ఇప్పుడు జీవితంలో ప్రతి దానిని కూడా మీరు సాధ్యం చేయండి, సాధ్యపరచండి, అద్భుతాన్ని జరిగించండి. మీ బలమైన హస్తమును చాపి కృప చూపి నడిపించి బ్లెస్ చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen. Praise Lord. God bless you. ప్రభు మీ జీవితంలో మనుషుల వల్ల కానివి, నీ ద్వారా కూడా కానివి ఆయన తన శక్తి ద్వారా సాధ్యపరుస్తాడు. ఆమెన్.